ఎస్ఎస్ క్రియేషన్స్ బ్యానర్పై సనరవంశీ దర్శకత్వంలో రూపొందిస్తున్న క్రైమ్ థ్రిల్లర్ కాన్సెప్ట్ అన్వేషణ షార్ట్ ఫిల్మ్ షూటింగ్ పూర్తి అయ్యింది. ఈ ఫిల్మ్లో కేఏ నారాయణ హీరోగా నటిస్తుండగా సాహితీ, స్వాతి హీరోయిన్లుగా నటిస్తున్నారు. ఇంకా ఈ ఫిల్ములో సీనియర్ నటులు బొబ్బాది అప్పారావు, నాయుడు మల్ల, సనారా వంశీ, దేవాడ రమణ, అనిల్ గుమ్మాల, మీరా నటిస్తున్నారు. ఈ ఫిల్మ్కి ఎడిటర్గా అనిల్ గుమ్మాల వ్యవహరిస్తున్నారు. విశాఖ నగరంలోని పలు అందమైన లొకేషన్లలో ఈ ఫిల్మ్ చిత్రీకరణ పూర్తి చేసుకుంది. ఈ ఫిల్మ్కి కథతో పాటు స్క్రీన్ ప్లే, మాటలు కూడా సనారా వంశీ రాస్తున్నారు. ఈ ఫిల్మ్లో ఉన్న ఒక పాటను పట్నాన శ్రీరామచంద్రమూర్తి రాయడం జరిగింది. ఒక గ్రామంలో ఒక పెద్దింటి కుటుంబంలో వరుసగా జరుగుతున్న హత్యల నేపథ్యంలో ఈ షార్ట్ ఫిల్మ్ షూటింగ్ చేయడం జరిగింది. ఒక పక్క ఆ హంతకుని పట్టుకునేందుకు పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తుండగా, మరోపక్క హీరో కూడా ఆ హంతకుని పట్టుకునేందుకు తన స్టైలులో ఎంక్వైరీ చేస్తూ ఉంటాడు. చివరకు ఆ హంతకుడిని పోలీసులు పట్టుకున్నారా లేక హీరో పట్టుకున్నాడా అనేది చివరకు తెలుస్తుంది.